G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, CAD or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం బర్రింకలపాడులో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో నియోజకవర్గానికి చెందిన పదిహేను మంది లబ్ధిదారులకు బుధవారం పది లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఐదు విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్లను ఎమ్మెల్యే స్వయంగా పంపిణీ చేశారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి, ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకు కృతజ్ఞతలు తెలిపారు.
వెళ్ళండి నారాజు గారు, వెళ్ళండి.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో నూతనంగా నిర్మితమైన మెగామార్ట్ వ్యాపార సముదాయాన్ని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి గ్రామీణ యువకులు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూడకుండా వ్యాపార రంగంలో అడుగుపెట్టి ఎదగాలన్నారు. పట్టణాలు, గ్రామాలు వేగంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో చిన్న పెద్ద వ్యాపారాలు కొత్త అవకాశాలను సృష్టిస్తున్నాయన్నారు. ఈ మెగా మార్ట్ వల్ల స్థానికంగా యువతకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని, ప్రజలకు నాణ్యమైన వస్తువులు సరసమైన ధరల్లో అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు.
బాగున్నారా? చల్లకుండా కోటి నమస్తే. నా బిల్లు కట్టానండి, డబ్బులు ఇవ్వలేదు నాకు. ఇప్పుడు ఇవ్వండి. నాటు అత్తయ్య, నాటు.
రాని
ఎండలో నుంచోబెట్టి చేస్తారు.
ఆ, ఇటు రాని లేదు.
లోపల లోపల రానే ఉంది.
అక్కడే.
అది ఎక్కడ కట్టారు?
నేను స్మైల్ సరే, ఈ కెమెరా స్మైల్. ఓకే.
Sir sir sir.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం ప్రముఖ ఇలవేలుపు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానంలో ఎనిమిదవ తేదీ శుక్రవారం నిర్వహించనున్న లక్ష గాజుల అలంకరణకు వందలాది మహిళల నుండి అనూహ్య స్పందన వచ్చింది. వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున వచ్చిన మహిళా భక్తులకు గాజులను అలంకరణకు వీలుగా మాలలుగా తయారు చేసే కార్యక్రమంలో నిమగ్నమయ్యారని, అంతేకాక శోభాయమానంగా అలంకరణ చేయబడిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థాన మండపంలో ఏర్పాటు చేయమన్నారని, శ్రావణ మాసంలో ఈ మూడు రోజులు అత్యంత పవిత్రమైనవని కావున శుక్రవారం సాయంత్రం సంధ్యాకాల పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, శ్రవణ నక్షత్రం, శనివారం శ్రావణ మాసం మహాలక్ష్మి ప్రీతికరమైన మాసం. శ్రావణ మాసం ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరునక్షత్రం, శనివారం మహావిష్ణువు ప్రీతికరమైన వారం మరియు ఆదివారం సూర్యనారాయణ ప్రీతికరమైన వారం. అందుచేత ఈ మూడు రోజులు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారిని దర్శనం చేసుకుని సకల శుభాలు పొందారని దేవస్థాన ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ తెలియజేశారు. ఈ అలంకరణకి ఎనిమిదవ తేదీ శుక్రవారం నుండి పదవ తేదీ ఆదివారం వరకు మాత్రమే ఉంటుందని దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ తెలియజేశారు. ఏలూరు జిల్లా సమగ్ర అభివృద్ధిపై సిపిఐ ఆధ్వర్యంలో ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం ఏలూరులో సదస్సు నిర్వహిస్తున్నట్లు ఏలూరు జిల్లా సిపిఐ కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య తెలిపారు. ఏలూరు నగరంలోని స్ఫూర్తి భవనంలో ఈ రోజు సిపిఐ నాయకులు జిల్లా సదస్సుపై ముద్రించిన కరపత్రాలను ఆవిష్కరించారు. సిపిఐ శతవార్షికోత్సవంలో భాగంగా సిపిఐ ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలో ఆగస్టు ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు ఒంగోలులో జరుగుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఏలూరు జిల్లా అభివృద్ధిపై సదస్సులు జరుగుతున్నట్లు కృష్ణ చైతన్య తెలిపారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ జయప్రదం చేయండి. జిల్లా సమగ్ర అభివృద్ధి జరిగే జిల్లా సదస్సును, ఎనిమిదవ తేదీ ఏలూరులో జరిగే జిల్లా సదస్సును, సమగ్ర అభివృద్ధిపై జరిగే జిల్లా సదస్సును, సిపిఐ ఆధ్వర్యంలో జరిగే జిల్లా సదస్సును, ఎనిమిదవ తేదీ ఏలూరులో జరిగే జిల్లా సదస్సును జయప్రదం చేయండి. జిల్లా సమగ్ర అభివృద్ధిపై జరిగే సదస్సును, జిల్లా సమగ్ర అభివృద్ధిపై జరిగే సదస్సును, ఎనిమిదవ తేదీ ఏలూరులో జరిగే సదస్సును, ఎనిమిదవ తేదీ ఏలూరులో జరిగే సదస్సును.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి సిపిఐ జిల్లా సదస్సును. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ శత వార్షికోత్సవంలో భాగంగా అలాగే ఆగస్టు ఇరవై మూడు నుండి ఇరవై ఐదో తేదీ వరకు జిల్లా ఒంగోలులో జరుగుతున్న సిపిఐ రాష్ట్ర ఇరవై ఎనిమిది మహాసభలో సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు జిల్లాకు సంబంధించి సమగ్ర అభివృద్ధిపై ఒక సదస్సును ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సదస్సు నేను ఎనిమిదో తేదీన ఏలూరులో స్ఫూర్తి భవనం జరుగుతుంది. ఆ సదస్సు సంబంధించి ఏ అంశాల మీద సదస్సు జరుగుతుంది, జిల్లా అభివృద్ధి సంబంధించి ఏ అంశాలు ప్రధానంగా చర్చించడం జరుగుతుంది, దాని మీద సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మనో కృష్ణ చైతన్య మాట్లాడతారు.
ఏలూరు జిల్లాలో ఏలూరు సమగ్రాభివృద్ధి కోసం స్ఫూర్తి భవన్లో సదస్సు జరుగుతూ ఉంది ఆగస్టు ఎనిమిదో తేదీన ఉదయం పది గంటలకు. ఇది జిల్లాలో వ్యవసాయ ఆధారిత పారిశ్రామిక అభివృద్ధి కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఈ జిల్లాకు సంబంధించి ఈ రాష్ట్రానికి జీవనాడి లాంటి పోలవరం ఈ జిల్లాలోనే ఉంది. పోలవరం నిర్మాణం అయ్యే ప్రదేశం కూడా. ఆ పోలవరం నిర్వాసితుల సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం అదేవిధంగా ఇటు చూస్తే చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తిగా అటక మీద పడేసినటువంటి పరిస్థితి, అదేమీ పూర్తిగా చేసేటటువంటి పరిస్థితిలో లేదు, అది ఆఫ్ చేశారు ప్రస్తుతానికి. కాబట్టి దాన్ని పునరుద్ధరించి పూర్తిగా పూర్తి చేయాలని చెప్పి కాలువలు తవ్వి చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేయడం ద్వారా ఏదైతే చింతలపూడి నూజివీడు ప్రాంతంలో ఫేజ్ వన్ ఫేజ్ టూ నీళ్లు అందడం ద్వారా సమగ్ర అభివృద్ధి జరుగుతుందని ఆ పక్క, అదేవిధంగా నూజివీడు చింతలపూడి ప్రాంతంలో నాణ్యమైన బొగ్గు ఉందని చెప్తా ఉన్నారు. ఆ బొగ్గును వెలికి తీయడం ద్వారా ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా యాభై వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. దాంతోపాటు ఏలూరు జిల్లాలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మంచినీటి సరస్సు కొల్లేరు. ఈ మంచినీటి సరస్సు కొల్లేరుని దురాక్రమణకు గురవడం ద్వారా పద్నాలుగు పదిహేను అడుగులు ఎత్తులు గట్లేసి వరద వస్తే, వర్షాలు పడి వరద వస్తే ఆ నీరు ఉప్పుటేరు నుంచి సముద్రంలో కలవాల్సింది వెళ్లకుండా ఆగితే ఆ ప్రాంతం అంతా మునిగిపోయి లంక గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. లంక గ్రామ ప్రజలు ఇబ్బంది పడడంతో పాటు ఆ ప్రాంతంలో సహజ సిద్ధంగా పెరగాల్సిన చేప పెరగడం లేదు. కొల్లేరును కొల్లేరుగా మార్చాలని, దురాక్రమణ తొలగించాలని, కొల్లేరుని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడం ద్వారా ఆ ప్రాంతంలో ఉండే వాసులకు ఏదైతే సహజసిద్ధంగా పెరిగే చేపలు పెరిగితే కొల్లేరు బుడమేరులో పూడికి తీసి ఆ ప్రాంత ప్రజలకు మేలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం. అలాగే ఈ ఏలూరు జిల్లాలో పామాయిల్, అలాగే కొబ్బరి, కోకో అనేక పంటలు, మామిడి, ఇటు నూజివీడు సైడ్ చూస్తే మామిడి, ఇట్లా అనేక పంటలు పండిస్తూ ఉన్నారు. ఈ పంటలు గిట్టుబాటు ధర రాక వరి సాగు కూడా బాగానే ఉంది, ఎక్కువగానే ఉంది. మొక్కజొన్న వేస్తూ ఉన్నారు, పత్తి కూడా వేస్తూ ఉన్నారు, మిరప వేస్తూ ఉన్నారు అటు వేలేరుపాడు కుక్కునూరు పోతే.
రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తుందని ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలం చెందిన ఏఐటీయూసీ ఏలూరు జిల్లా అధ్యక్షుడు Reddy Srinivas Dange, A P municipal workers union జిల్లా కార్యదర్శి భజంత్రి శ్రీనివాసరావు ఆరోపించారు. ఏలూరు నగరంలోని శ్రీ కాశీ విశ్వేశ్వర కళ్యాణ మండపంలో ఈ రోజు యూనియన్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ డాంగే మాట్లాడుతూ పురపాలక సంఘాలలో, నగరపాలక సంస్థలలో, నగర పంచాయతీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగ సిబ్బందిని రెగ్యులర్ చేస్తామని కూటమి నాయకులు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని అన్నారు.
వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి గతంలో ఎప్పుడో నిర్ణయించారు. అప్పటి నుంచి పోరాటంలోనే ఉన్నాం, ఇరవై ఆరు వేల రూపాయలు ప్రతి కార్మికుడికి కనీస వేతనం ఇవ్వాలి. కానీ ఈవేళ పెరిగిన ధరలకు అనుగుణంగా ఏఐటీయూసీ జాతీయ సమితి బెంగళూరులో వర్క్షాప్ నిర్వహించింది గత సంవత్సరం డిసెంబర్లో. ఆ ఈ పెరిగిన ధరలు, ఈ జీవన ప్రమాణాలు అన్నీ లెక్కిస్తే ఈవేళ ముప్పై ఐదు వేలు ఒక పట్టణంలో ఒక కార్మిక కుటుంబం, ఇద్దరు పిల్లలు, భార్య భర్త బతకాలంటే కనీసం ముప్పై ఐదు వేలు కనీస వేతనంగా ఉండాలని నిర్ధారణ చేసి ఆ మేరకు పోరాటాలు చేయమని పిలిపించింది. ఆ సందర్భంలో మనం కలెక్టరేట్ దగ్గర కూడా ధర్నాలు చేసాం, కనీస వేతనాలు అమలు చేయాలని. ఈ మనం ఎన్ని చేస్తున్నా ప్రభుత్వం మీద దున్నపోతు మీద ఈగ వాలినట్టే ఉంది తప్ప ఈ ప్రభుత్వాలు కదలడం వల్ల. అందుకోసం మనం మన పోరాటాన్ని మరింత ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ ఇంజనీరింగ్ కార్మికుల పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. మన ఈ పిహెచ్లో పనిచేసేటువంటి కార్మికులకి ఇరవై ఒక్క వేల రూపాయలు జీతం వస్తామన్నా వాళ్ళకే పదమూడు వేలు, పది పదిహేను వేలు జీతమే వస్తుంది.
పర్మనెంట్ అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగ సంస్థల మీద ఎస్ఎన్ రౌండ్ టేబుల్ సమావేశం కావాలని మీ అందరూ ముందు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనం గతం నుంచి ఏఐటీయూసీగా ఆందోళన నిర్వహిస్తూనే ఉన్నాం. ఇందాక భజనేశ్వర కూడా ప్రస్తావన చేసినట్టు ప్రభుత్వాలు ఏంటంటే ట్రేడ్ యూనియన్తో సంబంధం లేకుండా ఏదో చేసామన్న పేరుతో చెప్పుకోవాలనే ఒక తాపత్రయంలో వీళ్ళు అలా నిర్ణయాలు చేస్తూ ఉన్నాయి.
మున్సిపల్ కార్మిక ఉద్యోగ సమస్యల మీద రౌండ్ టేబుల్ సమావేశాలు జరపమన్నారు. అయితే మున్సిపల్ కార్మికుల సమస్యల మీద ఇంజనీర్ సెక్షన్ విభాగం కానీ, అలాగే పారిశుద్ధ్య విభాగం కానీ, అందులోనే మనం పర్మనెంట్ వర్కర్స్. అయితే స్టేట్ వైడ్గా మున్సిపల్ కార్మికుల్లో పర్మనెంట్ వర్కర్స్ ఉన్నారు. వారికి ఈరోజు కూడా సరెండర్ లీవ్ మూడు సంవత్సరాలు ఇవ్వాలి, మూడు మూడు సరెండర్ లీవ్లు ఇవ్వాలి, అలాగే ఆరు డిఏలు ఇవ్వాలి. అది కాక ప్రతి మున్సిపాలిటీల్లో, కొన్ని కార్పొరేషన్లో కార్మికులు రిటైర్మెంట్ అయిపోతే వారికి ఏది ఎటువంటి బెనిఫిట్స్ రావట్లేదు. బెనిఫిట్స్ రాకపోవడం కాదు కదా, వారి వారసత్వానికి ఉద్యోగం కూడా రావట్లే కొన్ని మున్సిపాలిటీల్లో కానీ కార్పొరేషన్లో కానీ. అలాగే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, పారిశుద్ధ్యం కానీ ఇంజనీర్ సెక్షన్ కానీ, వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తించట్లా. ఏదనంటే ఆప్కాస్ పెట్టాం, అందులో ఎంప్లాయ్ చూపిస్తుంది. నువ్వు ఎంప్లాయ్మెంట్ చూపించినప్పుడు ఆ మనిషి ఎంప్లాయ్ అయినప్పుడు మన ఎంప్లాయ్ కింద ఒక రిటైర్మెంట్ అరవై సంవత్సరాలు పెట్టావు కాబట్టి, మరి అరవై సంవత్సరాలు రిటైర్మెంట్ పెట్టినప్పుడు ఉద్యోగస్తుడికి అరవై రెండు సంవత్సరాలు.
భాగంగానే మన పద్మశ్రీ గారు, నారాయణ గారు ప్రస్తావించారు. నెల తొమ్మిదవ తేదీన క్విట్ ఇండియా ఉద్యమం దినం సందర్భంగా ఆ రోజు పంతొమ్మిది వందల నలభై రెండులో బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి తరిమి కొట్టాలని చెప్పేసి క్విట్ ఇండియా ఉద్యమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ పాలకులు ఉద్యోగుల పట్ల కానీ ప్రజల పట్ల కానీ అనుసరిస్తున్న వ్యతిరేక విధానాల్ని తిప్పుకోవడాన్ని కోరుతూ క్విట్ ఇండియా ఉద్యమం దినం సందర్భంగా ఆ రోజు మనం పనులకు వెళ్ళి బత్తర్లు వేయించుకుని కూల్లో కింద రెండు గంటల సేపు పని చేయకుండా అక్కడే బత్తలు చేసుకుంటూనే ఉండాలని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని మన ఏపీ మున్సిపల్ కార్పొరేషన్ యూనియన్ ఇవ్వడం జరిగింది. దానిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఇటీవల మనం చెప్పాను శ్రీనివాస్ గారు, ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ హౌసింగ్ సంబంధించిన సిబ్బందికి సంబంధించి జీతాల పెంపుదల కోసం మాకు స్వతంత్రంగా చేశారు. మన ఏఐటీసీ సంఘంగా మనం చేసాం, సిఐటి సంఘం చేసాం. కానీ గవర్నమెంట్ ఈ సంఘాలు ఎవరిని కూడా నాయకత్వాన్ని పిలవకుండా వాళ్ళందరూ వాళ్ళే మూడు కేటగిరీలకి ఒక్కో కేటగిరీకి మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పెంచని చెప్పేసి ఒక జీవోని పాస్ చేసి అది ప్రభుత్వం ఇచ్చే కాకుండా ఏ మున్సిపాలిటీ ఆ మున్సిపాలిటీయే పెంచిన వేతనాల్ని ఆ మున్సిపాలిటీలో బిల్ అదే తీర్మానం చేసి అమలు చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అది జరిగే పరిస్థితి కాదు. ఇప్పుడు నుంచి మున్సిపాలిటీ.
ఏలూరు జిల్లా కైకలూరులో ఈ రోజు Andhra Pradesh government assurance committee chairman Kaikaluru నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ రోడ్లపై సంచరిస్తున్న గోవుల గురించి, వాటి వల్ల ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడుతూ, గోమాత అని దేవతలా పూజించే గోవులను అనాథలాగా రోడ్లపై వదిలిపెట్టడం చాలా బాధాకరం. రోడ్లపై గోవులు సంచరించడం వలన అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటీవల గోవులు అడ్డంగా రావటం వల్ల ఇద్దరు కుర్రాళ్లు రోడ్డు ప్రమాదంలో మరణించారు. అందుకే ఈ రోజు రోడ్లపై సంచరించే గోవులను కైకలూరు రైతు బజార్ ఎదురుగా ఉన్న బంధువుల దొడ్డిలో పెట్టడం జరిగింది. కావున ఎవరైతే గోవుల యజమానులు ఉన్నారో వారు వచ్చి తమ గోవులను మొదటి దఫాగా వెయ్యి రూపాయలు చెల్లించి ఇంటికి తీసుకువెళ్లాలని అన్నారు. మరోసారి రోడ్లపై విడిచిపెడితే రెండోసారి గోశాలలకు తరలిస్తామని చెప్పారు.
పూజించే గోమాతను ఒక అనాథను చేసి రోడ్ల మీద వదిలేస్తారు. దానివల్ల వాటికి యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు ఇరిగిపోయి అవి బాధపడుతున్నాయి, ప్రజలకు ఇబ్బందిగా ఉంది. నాకు తెలిసి మోటార్ సైకిల్ మీద కుర్రాడు దానికి తగిలి పడిపోయి చనిపోయాడు. అందుకని నేను కోరేది ఏంటంటే, ఉంటే మీ ఇంట్లో కట్టేసుకోండి, లేకపోతే మేము గోరక్షణ సమితికి పంపుతాం. అందుకనే కైకలూరులో ఏ గోరక్షణ సమితి అని ఒకటి పెడుతున్నాం. దానికి క్యాప్షను గోమాతను అనాథగా వదిలేయొద్దు. ఏ దానికి ఎంపీపీ గారు, మన అడివి కృష్ణ గారు, సర్పంచ్ గారు, మన నాయుడు గారు, అలాగే మన వైస్ ఎంపీపీ రామకృష్ణ గారు, తర్వాత మానవతా వాళ్ళు కొండెడ్డి సత్యనారాయణ, నలుగురిని పెడుతున్నాను. వాళ్ళు అందరూ నేను పంచాయతీ వాళ్ళకి, ఈవెన్ పోలీసులకి ప్లస్ వీళ్ళకి కూడా, ఎవరు వెటర్నరీ వాళ్ళకి కూడా చెబుతున్నాను. అన్ని ఒకసారి మొదటిసారి ఇక్కడ పెట్టి ఇందులో ముసలయ్యి వాళ్ళు పనికిరాదు అనుకుని వదిలేసిన వాళ్ళేమో గోరక్షణ సంస్థలకు పంపించేస్తాం. ఎవరన్నా కావాలంటే మొదటిసారి పెనాల్టీ వెయ్యి రూపాయలు కట్టి తీసుకెళ్ళాలి, రెండోసారి పెనాల్టీలు ఉండవు. తీసుకెళ్ళిపోయి మేము ఏ వీళ్ళందరూ వాటిని వదిలేసి పిల్లలు పుడితే పిల్లల్ని నమ్ముకుంటున్నారు, అయ్యో పెరిగిపోతున్నాయి. ఇప్పుడు పదేళ్ళ నాటికి వాటికి ఎంత చేసి ఇంకో పదేళ్ళ నాడు అసలు రోడ్డు మీద మనుషులు ఉండటానికి కూడా ఖాళీ ఉండదు. ఇది గోమాతను మనం పూజించే గోమాతకి ఇవ్వాల్సిన గౌరవం ఇది కాదు. తప్పకుండా ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుతున్నాను.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం మానవతా రోడ్డులో are and B road నుండి తోట చంద్రావతి ఇంటి వరకు ఐదు లక్షల నిధులతో నిర్మించిన సీసీ రోడ్డును బుధవారం చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ప్రారంభించారు. గతంలో అభివృద్ధికి నోచుకొని గురువాయిగూడెం నూతన సీసీ రోడ్లతో కలకల్లాడుతుందని, కుటుంబ ప్రభుత్వంలో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే రోషన్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట గ్రామ సర్పంచ్ తో పాటు కుటుంబ నాయకులు పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి జరగండి. Okay, done sir. అత్త అత్త వేస్తారు అండి. జడ్పీటీసీ కనపడుతుంది. అమ్మ ఇలా ఉండు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.